Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సో వన్ లైనర్ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంబంధిత ప్రధానమైన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ప్రతి జాబ్ అప్డేట్ సంబంధించి అక్కడ మీకు ప్రతిరోజు కూడా నేను కరెంట్ అఫైర్స్లో భాగంగా కానీ అలాగే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు అక్కడ షేర్ చేయబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ టాపిక్లోకి వచ్చినట్లయితే సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి సో అంతర్జాతీయ క్రికెట్లో ఏడు వే ఏడు వేల పరుగులు పూర్తి చేసుకున్న రెండో భారత మహిళా క్రికెటర్గా ఎవరు నిలిచారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి స్పోర్ట్స్ సంబంధించి. అంతర్జాతీయ క్రికెట్లో ఏడు వేల పరుగులు పూర్తి చేసుకున్న రెండో భారత మహిళా క్రికెటర్గా ఎవరు నిలిచారు అంటే ఇక్కడ చూడండి, Smriti Mandhana. Okay, next one, హైదరాబాదులో ప్రత్యేక పరిశోధనా కేంద్రాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏ సంస్థతో కలిసి ఏర్పాటు చేయనుంది? ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. National Institute of Medical Heritage ఈ సంస్థతో కలిసి కేంద్ర ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేది కలిసి ఏర్పాటు చేయాలనుకుంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్, ఆత్మాహుతి డ్రోన్ అని పిలిచే ఏ డ్రోన్ను భారత సైన్యంలో ఇటీవల చేర్చారు? ఓకేనా, ఇటీవల కాలంలో ఒక డ్రోన్ అనేది అందుబాటులోకి వచ్చిందనమాట. దాన్ని మనం ఆత్మాహుతి డ్రోన్ అని పిలుస్తాం. దాని యొక్క పేరు వచ్చేసి నాగాస్త్ర. దాని యొక్క పేరు ఏంటంటే నాగాస్త్ర అనేటువంటి పేరుతో అనమాట. ఓకే, నెక్స్ట్ వన్, భారతదేశంలో అతిపెద్ద భూగర్భ రైల్వే స్టేషన్ను ఏ నగరంలో ఏర్పాటు చేస్తున్నారు? ఓకేనా, భారతదేశంలో అతిపెద్ద భూగర్భ రైల్వే స్టేషన్ను ఏ నగరంలో ఏర్పాటు చేస్తున్నారంటే సో మేరఠ్లో. ఇది మనకు ఉత్తరప్రదేశ్లో ఉంది. ఓకేనా, ఉత్తరప్రదేశ్ మేరఠ్లో. ఓకే, నెక్స్ట్ వన్, హనుమాన్ చాలీసాను ఇంగ్లీష్లోకి అనువదించిన రచయిత ఎవరు? హనుమాన్ చాలీసాను ఇంగ్లీష్లోకి అనువదించిన రచయిత ఎవరు అంటే విక్రమ్ సేథ్. ఓకేనా, పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, మహిళల వంద మీటర్ల బటర్ఫ్లై స్విమ్మింగ్లో ప్రపంచ రికార్డు నెలకొల్పిన స్విమ్మర్ ఎవరు? ఓకేనా, మహిళల వంద మీటర్ల బటర్ఫ్లై స్విమ్మింగ్లో ప్రపంచ రికార్డు నెలకొల్పిన స్విమ్మర్ ఎవరు అంటే గ్రెచెన్ వాల్ష్. ఓకేనా, గ్రెచెన్ వాల్ష్. ఎంత టైమింగ్ అంటే యాభై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది సెకండ్లు అనమాట. ఓకే, నెక్స్ట్ వన్, I C A N International Campaigning to Abolish Nuclear Weapons సంస్థ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిది దేశాలు అణ్వాయుధాలు కలిగి ఉన్నాయి. అయితే అణ్వాయుధాలపై ప్రపంచ దేశాల ఖర్చు ఎంత? ఓకేనా, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు అణ్వాయుధాలపై ఉన్నటువంటి మొత్తం ఖర్చు అయితే అడగడం జరిగింది ఇక్కడ. సో తొంభై ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల డాలర్లు. ఓకేనా, ఇది అణ్వాయుధాల మీద ప్రపంచ దేశాల ఖర్చు అన్నమాట. Okay, next one, Environmental Performance Index two thousand twenty ఫోర్లో నూట ఎనభై దేశాలకు గాను భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? Environmental Performance Index two thousand twenty ఫోర్లో నూట ఎనభై దేశాలకు గాను భారత్ ఎన్నో స్థానంలో నిలిచిందంటే సో నూట డెబ్బై ఆరవ స్థానంలో మన భారత్ అయితే ఉంది. Okay, next one, Environmental Performance Index two thousand twenty ఫోర్లో నూట ఎనభై దేశాలకు గాను అడవుల విభాగంలో భారత్ ఎన్నో స్థానంలో ఉంది? ఓకేనా, అడవుల విభాగంలో వచ్చేసి పదహైదవ స్థానం అండి. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో నూట డెబ్బై ఆరు పదహైదు. Okay, next one, two thousand twenty four ఆగస్టులో మొదటి బహుళజాతి వైమానిక విన్యాసం తరంగ్ శక్తికి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? ఓకేనా, తరంగ్ శక్తికి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది అంటే భారతదేశం. ఓకే, నెక్స్ట్ వన్, ఎడారీకరణ మరియు కరువును ఎదుర్కోవడానికి World Day to Combat Desertification and Drought ప్రపంచ దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఓకేనా, ఇక్కడ జూన్ పదిహేడు. ఓకేనా, జూన్ సెవెంటీన్ రోజు. Next one, A Fly on the R B I Wall పుస్తకాన్ని ఎవరు రచించారు? A Fly on the R B I Wall అనేటువంటి పుస్తకాన్ని ఎవరు రచించారంటే ఆల్పానా కిల్లావాలా. ఓకేనా, ఆల్పానా కిల్లావాలా. ఇక్కడ మనకు పుస్తకాలు అలాగే రచయితలు కూడా మనకు కరెంట్ అఫైర్స్లో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాటి మీద కూడా ప్రత్యేక శ్రద్ధ చూపండి. నెక్స్ట్ వన్, జేక్ సుల్లివన్ ఈ మధ్య భారత్ను సందర్శించారు. ఇతను ఏ దేశానికి చెందిన జాతీయ భద్రతా సలహాదారునిగా వ్యవహరిస్తున్నారు? ఓకేనా, అమెరికా దేశానికి ఇతను ఆ జాతీయ భద్రతా సలహాదారునిగా వ్యవహరిస్తున్నారన్నమాట. Okay, next one, భారత్లోని ఏ రాష్ట్రం యూటీలో వార్షిక ఖీర్ భవానీ మేళా జరుపుకుంటున్నారు? ఓకేనా? భారత్లోని ఏ రాష్ట్రం వార్షిక ఖీర్ భవానీ మేళా జరుపుకుంటున్నారంటే జమ్మూ కాశ్మీర్లో. ఓకేనా? జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ వన్, ఇటీవల ఏ రాష్ట్రంలో జనతా భవన్ సోలార్ ప్రాజెక్టు ప్రారంభించబడింది? ఇటీవల ఏ రాష్ట్రంలో జనతా భవన్ సోలార్ ప్రాజెక్ట్ ప్రారంభించబడిందంటే అస్సాంలో అండి. ఓకేనా? అస్సాం. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ నూతన అడ్వకేట్ జనరల్ ఇటీవల కాలంలో కొత్తగా నియమించబడడం జరిగింది. అతని యొక్క పేరు అడగడం జరిగింది ఇక్కడ. ఆంధ్రప్రదేశ్ నూతన అడ్వకేట్ జనరల్ ఎవరు అంటే దమ్మలపాటి శ్రీనివాస్. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ మనకు పద్దెనిమిది ఆరు రెండు వేల నాలుగు సంబంధిత ప్రధానమైన current affairs. So one liner current affairs అండి. ప్రతి ఒక్కరు కూడా వీటి మీద కూడా మీకు క్విక్ రీజన్లో భాగంగా ఎంతగానో ఉపయోగపడతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.